హాయ్ అందరికీ. చాలామంది చెప్తారు కదా, నేను కూడా చెప్తున్నాను. నేను చాలా మంచి పనులు చేస్తాను, అయినా కూడా నాకు చాలా బాధలు ఉంది. ఎందుకంటే మంచి వాళ్ళకు మాత్రమే బాధలు ఉంటాయి. తర్వాత కొన్ని రోజులకి ఆటోమేటిక్గా అది మాయమైపోతుంది. ఎందుకంటే రెండు మామిడి చెట్టు ఉంటుంది. కామెంట్లో ఏమైనా ఇచ్చుకోండి, మీ ఇష్టం, నేను ఉన్నమాట చెప్తున్నాను. ఒక చెట్టుకి బాగా కాయలు కాస్తున్నాయి, మామిడి చెట్టు పండ్లు బాగా కాస్తున్నాయి. దాని పక్క ఉన్న చెట్టుకి అస్సలు కాయలు కాస్తలేదు. మామిడి చెట్టు బాగా కాస్తున్నాయి కదా, దానికి ప్రతిరోజు ఉన్నంత రోజు రాళ్ళతోటి కొట్టి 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 పండ్లకి అందరు తినేస్తారు. ఎన్ని దెబ్బలు పడింది, ఎంత కష్టపడింది, ఎంత బాధపడింది ఎవరికి తెలియదు. పక్కన ఉన్న చెట్టు ఒక్క కాయ కూడా కాయలేదు కదా, ఒక్క దెబ్బ కూడా పడలేదు. చెడ్డగా ఉన్న వాళ్ళకి దెబ్బలు పడదు, మంచి వాళ్ళకి కష్టాలు వస్తుంది. కొన్ని రోజులకి నేచర్ ఉంది కదా, ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడు బాధపడకండి, మంచిగా అవుతుంది అన్నీ. మనమే మంచిగా ఉంటాం, న్యాయం తప్పకుండా గెలుస్తుంది. ఎప్పుడు బాధపడకండి, చచ్చే వరకు మనకు న్యాయమే గెలిపిస్తుంది, అన్యాయం కాదు. అన్యాయం చేసే వాళ్ళకి చచ్చిన గుడంగా ఉమ్మేసి వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు. కానీ మంచి వాళ్ళకి మంచి మాటలు వస్తుంది, చెడ్డ వాళ్ళకి చెడ్డ మాటలు చెప్తారు, చచ్చిపోయినా కూడా చెప్తారు. మంచి చేయండి, సరేనా? బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.